Hello viewers, welcome to my channel. Makkal Selvan Vijay Sethupathi కథానాయకుడిగా నటించిన మహారాజా సినిమా బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. తమిళ్తో పాటు తెలుగులోనూ పెద్ద విజయం సాధించింది. తండ్రి కూతురు సెంటిమెంట్తో క్రైమ్ థ్రిల్లర్ని Nithilan Swaminathan ఎగ్జిక్యూట్ చేసిన విధానం అత్యంతం ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. థియేట్రికల్ రన్లో ప్రపంచవ్యాప్తంగా 109 కోట్లను రాబట్టింది. అటుపై ఓటీటీలోనూ ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడ కూడా అద్భుతమైన విజయాన్ని సాధించింది. Vijay Sethupathi ల్యాండ్ మార్క్ మూవీగా 50వ సినిమాగా రిలీజ్ అయిన మహారాష్ట్ర ఈ రకంగా సంచలనమైంది. ఇక ఈ సినిమాని ఇటీవలే చైనాలో భారీ ఎత్తున రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. 40,000 స్క్రీన్లలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేశారు. చైనీస్ డబ్బింగ్ వెర్షన్లో నవంబర్ 29న విడుదల చేశారు. అక్కడ కూడా ఈ సునామీ కొనసాగిస్తుంది. ఈ సినిమా ఇప్పటికే అక్కడ బాక్సాఫీస్ వద్ద దాదాపు 40 కోట్లకు పైగా వసూళ్లను సాధించినట్లు తెలుస్తుంది. ఇది నిన్నటి వరకు ఉన్న బాక్సాఫీస్ లెక్క. ఇక సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో ఇదే దూకుడు ఇంకా కొనసాగిస్తుందని ట్రేడ్ అంచనా వేస్తుంది. మొత్తంగా ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 149 కోట్లు వసూలు చేసింది. దీంతో ఇండియన్ 2 వసూళ్లను బీట్ చేయడానికి ఇంకా 2 కోట్ల దూరంలోనే ఉంది. ఇండియన్ 2 వరల్డ్ వైడ్గా 151 కోట్ల వసూళ్లను సాధించిన సంగతి తెలిసిందే. ఆ సినిమాకు అయిన ఖర్చు 200 కోట్ల పైనే. కానీ సినిమా ఫ్లాప్ అవ్వడంతో 150 కోట్ల వద్ద బాక్సాఫీస్ క్లోజ్ అయింది. కానీ మహారాజా మాత్రం తక్కువ బడ్జెట్లో నిర్మించి వరల్డ్ని షేక్ చేస్తుంది. ఇక దీంతో 150 కోట్ల క్లబ్ సహా 5 చిత్రాల్లో మహారాజా నిలిచినట్లు అవుతుంది. ఈ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన 5 కోలీవుడ్ సినిమాల విషయానికి వస్తే మొదటి 4 స్థానాలను దాదాపు 460 కోట్లతో Vijay the greatest of all time మొదటి ప్లేస్లో, అమరన్ సినిమా 339 కోట్లతో రెండో ప్లేస్లో, 256 కోట్లతో వెట్టేయన్ సినిమా మూడో ప్లేస్లో, ఇక ధనుష్ నటించిన రాయన్ సినిమా 155 కోట్లతో నాలుగో స్థానాన్ని, ఆ తర్వాత స్థానంలో మహారాజా చేరే అవకాశం ఉంది. చైనాలో పలు రికార్డులను బద్దలు కొట్టేందుకు రానున్న వారంలో మహారాజాకు మంచి అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.